నమస్తే. తిరుపతిలో అంతర్వాహిని నదిగా ప్రవహించే మహా అద్భుత నది దగ్గరకు వచ్చేసాం. ఈ నది మనకు తిరుపతి నుంచి 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ నదిని మనం స్వర్ణముఖి నది కూడా అని పిలుస్తారు. ఈ స్వర్ణముఖి ఎలా ఉద్భవించింది అనే కంప్లీట్ వీడియో మనం ఈ వీడియోలో చూసేద్దాం. దక్షిణ భారతదేశంలోనే తిరుపతికి చిత్తూరుకి ప్రాంతాల మధ్య ప్రవహించే నదుల్లో అతి ప్రముఖమైన నది స్వర్ణముఖి నది. ఆ స్వర్ణముఖి నది నిరంతరప్రాయంగా అంతర్వేదిగా ప్రవహించే నది. అంతర్వేది అంటే భూమి లోపల నిరంతరప్రాయంగా ప్రవహించే నది. ఈ నది నిరంతరప్రాయంగా ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఇక్కడ నీటికి ఎటువంటి కొరవే రాదు. అలాంటి అద్భుతం అనేది మన తిరుపతిలో ఉండడం ఎంతో విశేషం. అలాంటి నది ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి విషయాలు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. దక్షిణ భారతదేశానికి పర్యటిస్తూ వస్తుండగా అగస్త్య మహాముని తిరుపతిలోని ఈ ముక్కోటి ప్రాంతాల మధ్య నిలబడిపోయారు. ఆ సమయంలో స్వామివారు మహాశివుడిని పూజిస్తూ ఉంటారు కాబట్టి స్వామివారికి జలాలను అభిషేకించేందుకు ఎక్కడ ఎలాంటి నీళ్లు సదుపాయం లేనందు కారణంగా మహాముని ఘోర తపస్సు చేయగా స్వామివారికి మహాదేవుడే ప్రత్యక్షమై ఈ స్వర్ణముఖి నదిని పుట్టించినట్టు స్థల పురాణం చెప్తుంది. అలాంటి అద్భుతమైన ప్రదేశంలో మనం ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, నిరంతరప్రాయంగా మన వాటర్ అయితే ఫ్లో అయి వెళ్తూనే ఉంటుంది భూగర్భంలో అయితే. పైన అయితే మనకు చూడొచ్చు, ఈ మాదిరిగా అయితే ఒక్కోసారి పోతూ ఉంటుంది. మామూలుగా అయితే ఎక్సలెంట్గా వాటర్ ఫ్లో అయితే మనం చూడలేము. కావాలంటే వీడియోస్లో చూడొచ్చు మీరు, ఎంత అద్భుతంగా వెళ్తాయంటే వాటర్ అయితే ఎర్రగా అయితే వెళ్తాయి. ఇక్కడ ఉండే ఇసుక కానీ బంగారపు రంగులో ఉంటుంది. అది మనం ఎండాకాలంలో మాత్రమే చూడగలము. ఎండాకాలంలో అయితే బంగారపు రంగులో మెరిసిపోతూ ఉంటుంది ఈ స్వర్ణముఖి నది. ఈ స్వర్ణముఖి నది చూడండి, ఎంత తేటగా ఉంటుందంటే అంత తేటగా ఉంటుంది. ఈ స్వర్ణముఖి నదిలోకి మనకు కళ్యాణి నది అనగా మనకు కళ్యాణ్ డ్యామ్ నుంచి ఈ నదిలో కూడా వచ్చి వాటర్ వచ్చి చేరుతూ ఉంటాయి. చూడండి, అంత ఇటుపక్క నుంచి అటుపక్క వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే ఇక్కడ చెక్ డ్యామ్ అయితే మొత్తం ధ్వంసం అయిపోయింది వాటర్ ఫ్లో వల్ల. చూడండి, చూస్తున్నారు కదా, వాటర్ అయితే వర్షాకాలంలో కొంచెం అయితే ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ వాటర్ అయితే మనం ఇక్కడికి రాలేము. ప్రజెంట్ వింటర్ సీజన్ కాబట్టి కొంచెం చూడండి, కొంచెం వాటర్ అయితే తక్కువగానే వెళ్తున్నాయి.
కొంచెం లోపలికి వెళ్తే కొంచెం లోతు ఎక్కువ ఉంది, అందుకనే మనం వెళ్ళట్లేదు లోపలికి. చూడండి, మనకు తొండవాడ గ్రామానికి సమీపంలో ఉంటుంది ఈ స్వర్ణముఖి నది. మనకు అంతేకాకుండా ఈ స్వర్ణముఖి నదిలో మనకు కళ్యాణి నది, భీమవరం నది అనే మూడు నదులు కూడా కలుస్తూ ఉంటాయని చెప్తారు. అలాంటిది ఈ నది గురించి కంప్లీట్ వీడియో చూడండి, ఎంత బాగుంది ఇక్కడ, ఎంత సీనరీ ఎంత అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది చూడడానికి. మన తిరుపతిలో ఇలాంటి నది ఉండడం ఎంతో మనకు అదృష్టమైన కొన్ని చెప్పుకోవాలి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో సీనరీ, చూడండి ఎంత ఇదిగా ఉందో. స్వర్ణముఖి నది ప్రజెంట్ తిరుపతి నుంచి కాళహస్తి మీదుగా మనకు బే ఆఫ్ బెంగాల్లో వెళ్ళి కలిసిపోతుంది ఈ స్వర్ణముఖి నది. ఈ స్వర్ణముఖి నది అంతర్వాహిని నదిగా ఎలా ప్రవహిస్తుందో మనము ముందుకెళ్ళి చూసిద్దాం. అంతేకాకుండా ఇటు చూడండి, ఈ స్వర్ణముఖి నదిలో ఎక్కడ చూసినా అక్కడక్కడ ఈ వాటర్ ఫ్లో వల్ల చాలా వరకు కోసుకుపోయి ఈ చెక్ డ్యామ్స్ కూడా చాలా వరకు బ్లాక్ అయిపోయి మొత్తము చూడొచ్చు ఇక్కడ. అద్భుతమైన వీడియోస్ మీరు ఎన్నో చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ ప్రతి లైకు, మీ ప్రతి కామెంటు మాకు ఎన్నో వీడియోలు చేయడానికి మాకు చాలా పాజిటివ్నెస్ ఇస్తుంది. దానివల్ల మేము ఎన్నో వీడియోస్ చేసి మేము తిరుపతిలో ఉన్న పర్యాటక ప్రాంతమైన మన తిరుపతిని మొత్తం ఎక్సలెంట్గా చూపించడానికి మాకైతే చాలా సపోర్టింగ్గా మీరు చేయగలరని భావిస్తున్నాం.